లలితాదేవి శక్తిపీఠము యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటి. ప్రయాగ్రాజ్. ప్రయాగ్రాజ్లో మూడు శక్తిపీఠాలు ఉన్నాయి. యాభై ఒక్క శక్తిపీఠాల్లో పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటి ఉంది అలోపీదేవి, మాధవేశ్వరీదేవి, మాధవేశ్వరీదేవి. అది మళ్ళీ చూద్దాం. ప్రస్తుతం లలితాదేవి, లలితాదేవి దేవాలయం శక్తిపీఠము ప్రయాగ్రాజ్.
तुलसीदास कहे विचार।
జై వీర హనుమాన్. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, రాధాకృష్ణులు. లలితాదేవి అమ్మవారి దర్శనం ప్రయాగ. యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠమైన లలితాదేవి అమ్మవారి దర్శనం. ఈ శక్తిపీఠంలో శచీదేవి వారి అమ్మవారి కుడి చేతి వేళ్ళు పడ్డాయి అని చెప్తారు. ఆ విధంగా ఇది యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒక దేవాలయం, లలితాదేవి దేవాలయం, ప్రయాగరాజ్.
लकड़ी को समिधा कहते हैं। हवन में जो लकड़ी लगाई जाती है उसको लकड़ी नहीं कहा जाता, उसको समिधा कहा जाता है। चिता पर जो लकड़ी लगाई जाए उसको लकड़ी कहते हैं। समिधा संस्कृत नाम है, दोनों में अंतर समझिए।
లలితాదేవి దేవాలయం ప్రయాగరాజ్ శక్తిపీఠ్ యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠము. అమ్మవారి కుడి చేతి వేళ్ళు పడిన ప్రదేశం.